హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీ ఫ్యామిలీకి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈ వీడియో నిన్నటి వీడియో హాఫ్ డే వీడియో అండి. నిన్న వీడియోలో చెప్పాను ఫుల్ వీడియో లెంత్ ఎక్కువైందని, ఇంకా half day video evening vlog అనుకోండి. సో నేను ఇది వచ్చేసి వెయిట్ లాస్కి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అంటే ఇది నా సొంత ఐడియా కాదు, తెలిసిన వాళ్ళు చెప్పారు. ఇవి వచ్చేసి కిడ్నీలో స్టోన్స్ కూడా మంచి ప్రయోజనం అంట అండి. అంటే ఇంట్లో ఇలా డైలీ తాగుతూ ఉంటే స్టోన్స్ ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయంట. సో అందుకనేసి నేను ఇదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ మధ్య హాస్పిటల్కి వెళ్ళానండి, ఒక టూ మంత్స్ బ్యాక్ వెళ్తే ఇప్పుడిప్పుడే కిడ్నీలో చిన్న చిన్న రాళ్ళు ఏర్పడుతున్నాయని చెప్పి మెడిసిన్ ఇచ్చారు. అవి అయితే వాడాను, కానీ ఇంకా ఇంకా భయం అయితే ఉంటుంది కదా. సో ఇవి కూడా చేద్దామని చెప్పి తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు. సో ఇంకా అదైతే ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా దాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర, ఆవా సారీ ఇది వాము, ఇవి మూడు మూడు గ్లాసులు తీసుకొని వేయించేసుకొని పొడి అయితే పట్టుకోవాలండి. పొడి పట్టుకొని డైలీ ఉదయాన్నే మనం జీలకర్ర వాటర్ అయితే కాగబెట్టుకొని తాగుతాం కదా, ఆ విధంగా కాగబెట్టేసుకొని తాగాలంట. సో దానికైతే నేను చేసుకుంటున్నానండి. వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుందంట. నాకైతే ఈ మధ్య కొంచెం ఒళ్ళు వచ్చేసిందండి.
ఇంకా దానికోసం అయితే ప్రయత్నం అయితే చేస్తున్నానండి. సో ఇవన్నీ వేయించేసుకున్నాను కదా, వేయించేసుకొని ఇవైతే మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. సో ఇవి పౌడర్ పట్టబోయేసరికి కరెంట్ అయితే పోయిందండి. సో ఇంకా సరే టీ పెట్టుకుందామని చెప్పేసి టీ పెట్టుకుంటున్నాను. ఇంకా టీ పెట్టుకునే టైంకి మళ్ళీ కరెంట్ వచ్చేసింది. సరే ఇంకా మళ్ళీ కాసేపు టీ తాగేసి కాసేపు ఆగిన తర్వాత వేసుకోవచ్చులని ఇంకా అవి అయితే పక్కన పెట్టేసి ఫస్ట్ టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయని చెప్పాను కదా. ఈ ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమికి ముందు రోజు అండి, గురువారం రోజు వీడియో ఇది. సో పౌర్ణానికి ఇంకా ఒక్కపొద్దు అయితే ఉంటాను కదా, పిల్లలకి పొద్దున్నే టిఫిన్ అయితే చేయొచ్చు అని చెప్పేసి ముందుగా అయితే ఇడ్లీకి నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మాకైతే వర్షాలు ఎక్కువగా పడుతున్నాయండి, ఎండ వస్తుంది, పగలైతే కాసేపు ఎండ వస్తుంది, ఇంకా మళ్ళీ అయితే వెంటనే వర్షాలు బాగా వర్షాలుగా ఉన్నాయి, తుఫాన్ అని చెప్తున్నారు. మరి రేపు ఎలా ఉంటుందో చెప్పలేను. ఇంకా ఈరోజు నైట్కే అన్నీ అయితే తెప్పించుకుందామని చెప్పేసి ఇంకా ఆయనకైతే ఫోన్ చేసి చెప్పేశాను. ఇంకా వస్తా అన్నీ తెస్తాను, ఒత్తులు, కాయలు, పువ్వులు అట్లాంటివన్నీ తీసుకొస్తానని చెప్పారు ఆయన.
ఇంకా నాకైతే ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ టీ పెట్టుకుంటే బయటికి వెళ్ళి తులసి చెట్టు దగ్గర అయితే కాసేపు కూర్చొని ఇంకా టీ అయితే తాగుతానండి. నాకు చాలా ఇష్టం, అక్కడ బాగుంటుంది అక్కడ కూర్చొని తాగితే. సో ఈరోజు అలాగే కూర్చొని తాగుదామని చెప్పేసి పోయి అక్కడ కూర్చున్నానో లేదో నా నా పెద్ద కొడుకు అయితే ఇంకా అసలు ఆ వీడియో పెట్టనీ లేదండి, ఇంకా దాని చుట్టే తిరుగుతున్నాడు. ఇంకా అంతలోపు ఇంటి కిందింటి ఆమె వచ్చింది పైకి. ఇంకా సరే బాగుండదు, ఒక విధంగా చూస్తూ ఉంటారు వాళ్ళు ఫోన్ పట్టుకొని ఉన్నా వీడియో తీస్తూ ఉన్నా, అందుకనేసి ఇంకా తీసేశాను. సో చూడండి మళ్ళీ క్లైమేట్ ఎలా ఉందో ఇప్పుడు. మళ్ళీ ఇంకా కాసేపటికల్లా ఫుల్గా మబ్బు వచ్చేస్తుంది. సో టీ తాగేసి ఇంకా పొడి అయితే పట్టుకున్నానండి. చూడండి ఈ విధంగా అయితే పొడి పట్టేశాను. ఇంక ఇది ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకొని డైలీ మార్నింగ్ టైంలో తాగితే ఇట్లా కిడ్నీలో రాళ్ళున్న వెయిట్ లాస్ కానీ, ఇప్పుడు వర్షాలు వేరే పడుతున్నాయి కదా, మనకి జలుబుకు దగ్గుకి ఇట్లాంటి వాటికి అన్నిటికీ బాగుంటుంది అని చెప్పారు. సో అందుకనేసి ఇంక ఇదైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇది అయితే రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా కాసేపటికి అయితే కిందింటి ఆమె వచ్చి గోరింటాకు అయితే తెచ్చిచ్చిందండి. సో మా ఇద్దరికి కలిపి తీసుకొచ్చింది. వాళ్ళ మిక్సీ చెడిపోయిందంట, కొంచెం పట్టించమా, పట్టించేసి నువ్వు కొంచెం తీసుకొని నాకు కొద్దిగా ఇవ్వు అని చెప్పేసి గోరింటాకు తెచ్చింది. మంచి లేత ఆకండి. ఇంకా నిమ్మకాయలు అవి కూడా వేసుకొచ్చింది ఆమె కవర్లో. తర్వాత ఎందుకులే అమ్మా అన్నా కూడా లేదులే నేను తీసుకొచ్చానని చెప్పి ఇచ్చేసింది. సో ఇంకా అదైతే మిక్సీకి అయితే పట్టేసి ఇంకా ఆమెకు కొంచెం ఇచ్చేసి నేను కొంచెం తీసుకుంటాను. ఇంకా నేను గోరింటాకు అయితే ఇలాగా లెమన్ పిండుతానండి. ఒక స్పూన్ పెరుగు అయితే వేసేసి మిక్సీ అయితే పట్టేస్తాను. ఇంకా అప్పుడన్నా ఒకసారి అయితే అంటే గోరింటాకు బాగా ఎక్కువ పండదు, అట్లాంటి గోరింటాకు గానైతే కొంచెం వక్క కూడా వేస్తానండి. ఇంక ఇప్పుడైతే ఒట్టి నిమ్మరసం పిండేసి కొంచెం పెరుగు అయితే వేసేసి మిక్సీకి అయితే పట్టేస్తాను. సో ఆ వీడియో అంతా చూపించలేదు, అంటే వర్షం వస్తుందని చెప్పాను కదా, కరెంటు పోతా వస్తూ ఉంది. ఇది మిక్సీకి పట్టిన తర్వాత కరెంటు పోయింది, ఇంకా అందుకోసమనే నేనైతే చూపించలేదు. సో అదిగోండి ఒక ఒక ఫుల్ నిమ్మకాయ అయితే పిండేస్తానండి. ఒక రెండు స్పూన్లు అయితే పెరుగు వేసాను ఆ గోరింటాకు అయితే. ఇది లేతాకండి, నేను అసలు పండదనుకున్నాను, చాలా లేతగా ఉంది, కానీ బాగా పండింది. నాకు పెట్టుకొని కుదరలేదు, అంటే పెట్టుకున్నాను గోరింటాకు అయితే, అంటే ఇవి వీడియో తీసిన తర్వాత కదా నేను వాయిస్ ఇచ్చేది, అందుకని చెప్తున్నాను. సో గోరింటాకు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని అలా పడుకున్నానో లేదో ఇంకా నాకు చిన్నోళ్ళు వేసేసి ఒకటే ఏడుపు, ఇంకా సో ఇంక ఉంచుకోలేక తీసేసాను, వెంటనే కడిగేసేసాను, అందుకని నాకు చేతికి సరిగా పండలేదు. ఇంకా మా ఆయన అయితే బజార్ నుంచి వస్తా ఇంకా ఇవన్నీ తీసుకొచ్చాడండి. ఎప్పుడు ఒత్తులు తీసుకోరమ్మని చెప్తాను, ఈసారి ఇవైతే తీసుకొచ్చారు. ఇంకా ఈ ఒత్తులు అయితే ప్రమిదలో అన్నీ నెయ్యి వేసేసి ఉన్నాయండి.
సో ఇవైతే తీసుకొచ్చాడు. మూడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒత్తులంట. అవైతే రెండు తెప్పించాను. ఇంకా చిన్న ఒత్తులు ఉంటాయి కదా, ఇవైతే ఒక రెండు తీసుకొచ్చాడు. అంటే నాగమ్మ దగ్గర కూడా వెలిగించవచ్చు అని చెప్పేసి అలా అవైతే రెండు తెప్పించాను. ఇంకా టెంకాయలు, పువ్వులు, ఆకులు, ఒక్కలు ఇవన్నీ కూడా తెచ్చారు. పువ్వులు, ఆకులు, ఒక్కలు, కాయలు ఇవ ఇలాంటివన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఉదయానికి కదా. ఇంకా పూజ సామాను కూడా దేవుడికి పెట్టుకునేంత వరకు కడిగి పెట్టేశానండి. ఇంకా నైట్కి అయితే ఇంకా అక్కడ పూజ చేసుకునే దగ్గర అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. సో నెక్స్ట్ డే కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను, ఎందుకంటే నెక్స్ట్ డే నేను వీడియో ఏం తీయలేదండి, ఫుల్గా వర్షం. అదిగోండి నేను పూజ చేసేసి ఇంకా లాస్ట్లో అయితే వీడియో అయితే తీశాను. ఫుల్గా వర్షం అండి. గుడికి వెళ్ళాము. గుడి దగ్గర అయితే అసలు నాకైతే దీపం పెట్టడం కూడా కుదరలేదు, అంత వర్షం అండి. ఎక్కడెక్కడ జనాభా అంతా వచ్చేస్తున్నారు, చాలా జనాభా ఉన్నారు. ఇంకా గుడి చుట్టూ టెంట్ అయితే వేసేసి ఉన్నారండి. ఆ టెంట్ కింద కూర్చొని దీపాలు పెట్టుకుంటున్నారు. అయినా కూడా వర్షానికి ఫుల్గా తడిచిపోయామండి. అంటే టెంట్లోంచి కూడా వర్షం పడుతుంటుంది కదా, అసలు ఆ వర్షానికి ఫుల్గా తడిసిపోయాం. నేనైతే ఇంకా ఆ వర్షంలోనే కూర్చొని ఒక్క చోట, అంటే టెంట్కి ఇట్లా గుంజల్లాగా పెడతారు కదా, వాటి దగ్గర కూర్చొని ఒక సైడ్ కూర్చొని దేవుడికి దీపం అయితే పెట్టుకొని వచ్చాను. ఇంకా మా టైం చూడండి, గుళ్ళో ఉన్నంతసేపు అసలు కుండపోత వర్షం పోసిందండి. అసలు బయట అడుగు పెట్టేదానికి లేకుండా అంత వర్షం ఫుల్గా. నేను, పిల్లలు, ఆయన అందరం తడిచిపోయాము. దీపం పెట్టినంతసేపు అంత వర్షం. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఒక్క పదే పది నిమిషాల్లో వర్షం అంతా ఆగిపోయి ఫుల్గా ఎండ వచ్చేసిందండి. మేము ఇంకా ఆటోలో కాసేపు కూర్చొని ఆయన నేను గుళ్ళో ఉన్నంతసేపు ఆయన అయితే నా మీద జోకుల మీద జోకులు వేశాడు, నువ్వు గుళ్ళో ఉన్నంతసేపు ఒకటేమని వర్షం అని. సో ఇంకా ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. కార్తీక పౌర్ణమి రోజు ఇంకా ఏ వీడియో అయితే నేను చేయలేదు. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి.